ముందుగా ఈ కెమికల్ ఫ్యాక్టరీస్ గురించి, వీటి గురించి మాట్లాడుకుందాం సార్. ఇప్పుడు ఫస్ట్ పొల్యూషన్ నుంచి స్టార్ట్ అయింది కాబట్టి, సో కెమికల్ ఫ్యాక్టరీస్లో పనిచేసే వాళ్ళు ఉంటారు. సో బాగా డేంజరస్ ఎన్వైర్న్మెంట్లో పనిచేసే వాళ్ళు ఉంటూ ఉంటారు. సో వాళ్ళు కూడా క్యాన్సర్ ప్రోనేనా ఇప్పుడు మీరు చెప్పినట్టు?
200% అండి. ఇప్పుడు దీనికి మన హైదరాబాద్లో నిమ్స్ నుంచే కొన్ని పరిశోధనలు వచ్చాయి.
ఓకే.
ఒక పర్టికులర్ సీజన్లో బ్లడ్ క్యాన్సర్లు ఎక్కువ రావడం గమనించారు. అది కూడా రైతులకి వస్తున్నాయి. ఎందుకా అని చెప్పని చూస్తే వాళ్ళు పెస్టిసైడ్స్ చల్లుతూ ఉంటారు.
రైతులకి
అవి కూడా కెమికల్సే, బెంజిన్ బేస్డ్ కెమికల్స్. అవి డైరెక్ట్గా ఊపిరితిత్తుల్లోకి అబ్జార్బ్ అయ్యి అవి సాల్యూబుల్, చాలా ఈజీగా కరిగిపోతాయి. అందుకోసమే అవి పెస్ట్ని చంపగలుగుతున్నాయి. అంటే చంపడానికి కూడా డిఎన్ఏని డ్యామేజ్ చేస్తాయి. కాబట్టి బోన్ మ్యారో అనేది చాలా ఫాస్ట్గా డివైడ్ అవ్వడం వల్ల బ్లడ్లో కలిసిపోయి అవి బ్లడ్ క్యాన్సర్ని ఎక్కువగా కాజ్ చేస్తున్నాయని చెప్పని పరిశోధనలో తెలిసింది. మనం అనుకుంటాం ఊపిరితిత్తులు కదా క్యాన్సర్ రావాలి, బ్లడ్ క్యాన్సర్ ఎందుకు వచ్చింది అంటే అది కరిగిపోయి ఊపిరితిత్తులు ఉండకుండా మొత్తం బాడీలోకి పాకుతుంది. అలాగే కెమికల్ ఫ్యాక్టరీస్లో పనిచేసే వాళ్ళకి, ఎస్పెషల్లీ పెయింటింగ్ ఇండస్ట్రీస్, ఇలా కొన్ని బెంజీన్ బేస్డ్ కెమికల్స్లో పనిచేసే వాళ్ళకి kidney cancers, urinary bladder cancers ఎక్కువ వచ్చే అవకాశం ఉంటాయి అదర్ then blood cancer. కాబట్టి వాళ్ళకి ఎప్పుడైనా సరే చిన్నగా యూరిన్లో ఏమాత్రం తేడా వచ్చినా, బ్లడ్ రావడం మొదలుపెట్టినా అనుమానించాలి. ఏంటి అనేది ఒకసారి ఒక చిన్న అల్ట్రాసౌండ్ అబ్డామిన్ చేయించుకుంటే వాళ్ళకి తగినంత నివారణ చర్యలు కానీ తొలి దశలో కనుక్కోవడం కానీ చేయడం ద్వారా ఎక్కువ మంచి రిజల్ట్స్ మనం తీసుకురాగలం.
అంటే ఇప్పుడు క్యాన్సర్కి మనకి లక్షణాలు బయటకు తెలుస్తాయి డాక్టర్ గారు ఇట్లా?
కొంతవరకు తెలుస్తాయి. ఎందుకంటే blood in the urine is a very strong symptom in occupational.
okay.
ఎవరికైతే ఇలాంటి కెమికల్ ఫ్యాక్టరీస్లో చేస్తారో వాళ్ళు దీన్ని అసలు నెగ్లెక్ట్ చేయకూడదు.
ఓకే ఓకే డాక్టర్ గారు, అట్లానే ఇప్పుడు మనకి మన లైఫ్ స్టైల్ వల్ల చాలామంది ఇప్పుడు బయట తింటున్నాం. అంటే వారంలో ఒక 3 టైమ్స్ అన్నా ఖచ్చితంగా తినడం అనేది జరుగుతుంది చాలామందిలో నేను చూస్తున్న అంశం.
అవునండి.
అంటే బయట తినొద్దు అని చెప్పి చాలామంది ఎందుకు చెప్తారంటే అందులో ప్రిజర్వేటివ్స్ కానీ లేకపోతే ఆయిల్స్ వల్ల తినొద్దు అని అంటారు. బట్ క్యాన్సర్ వస్తుందని కూడా తినకుండా ఉంటున్నారు ఈ మధ్యన. సో ఇది నిజమేనా?
ఇందాక నేను చెప్పుకున్నామండి, అది బయట లోపల అని కాదు, మనం తినే తిండి యొక్క క్వాలిటీని బట్టి ఆధారపడి ఉంటుందండి.
రైట్.
ఇప్పుడు మన తిండిలో మనం మోనోసోడియం గ్లూటమేట్ అంటారు, MSG అని చెప్పని,
అవునవును, చాలా బాగా వింటున్నాం ఈ మధ్యన ఎంఎస్జీ.
అది చైనీస్ ఫుడ్లో వేస్తూ ఉంటారు టేస్ట్ కోసం అని.
రైట్.
అది క్యాన్సర్ కారకం, అది వేయకూడదు. కానీ అది ఉంటే చాలా రుచిగా ఉంటుంది కాబట్టి మనకి అక్కడికే వెళ్ళాలనిపిస్తుంది.
కానీ దాని మీద డిబేట్ నడుస్తూ ఉంటుంది, ఎంఎస్జీ హెల్దీయర్ అని కొంతమంది అంటారు, కొంతమంది కాదు అని అంటారు. ఎందుకు డాక్టర్ అంత డిఫరెంట్ ఆఫ్ ఒపీనియన్, డిఫరెంట్ ఒపీనియన్ వచ్చింది?
ఇప్పుడు మనం ఒక చిన్న పాయింట్ చెప్పుకుందాం.
ఓకే.
సోక్రటీస్ ఒక మాట అన్నారు, there is nothing like poison, everything depend on dose అని. ఒక లెవెల్ దాటిన తర్వాత ఎంఎస్సి కార్సినోజన్. ఇప్పుడు మొబైల్ ఫోన్స్ ఉన్నాయి, 5 నిమిషాలు మాట్లాడుకుంటే తప్పు లేదు, 5 గంటలు మాట్లాడితే అది కూడా మనకి హాని చేస్తుంది.
ట్రూ.
The ideal quantities beyond which MSG is there, it is known to cause category 2Bలో ఉందండి ఇది MSG అన్నది WHO చేసిన పరిశోధనల ప్రకారంగా. 2B అంటే 2A అంత ప్రమాదకరం కాదు, కానీ ఎక్స్పోజర్ మోతాదు దాటితే అది కూడా క్యాన్సర్కి కారకం అవుతుందండి.
చాలా మంది అసలు ఆ వెబ్సైట్ గురించి కూడా చాలా మందికి తెలీదు, అక్కడికి వెళ్ళి చూసుకోవాలి, అది క్యాన్సర్ కారకం అవుతుంది అన్న విషయం.
అవునండి.